సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం Acharya Guruji phone number nine zero one four double three nine double three eight. మూడు రోజుల్లో నూరు శాతం పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. simharasi జాతకులు ఈ రోజున జరిగేది తెలిస్తే మీ కాళ్ళు చేతులు ఆడవు, నిద్ర కూడా సరిగ్గా పోరు. ఇది ముమ్మాటికి వాస్తవం. ఏం జరగబోతుందంటే ఈ వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున కాస్త మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉదయం చిన్న సమస్యలతో ప్రారంభమైనా కూడా మధ్యాహ్నానికి స్థిరంగా, సాయంత్రానికి మరింత పాజిటివ్గా మారే రోజు ఇది. ముఖ్యంగా మీ మనసులోని చిన్న చిన్న ఆశలు ఒక్కొక్కటిగా తీరిపోవడం చూసి మీరు ఆశాజనకంగా తృప్తి పడతారు. కొన్ని అంశాల్లో గమనికలు తప్పనిసరిగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ రోజున కాస్త ఒత్తిడి ఎక్కువే. పై అధికారుల నుంచి చిన్న డిమాండ్లు, పనుల్లో ఆలస్యాలు, కొత్త ఆదేశాలు అందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇంతకాలంగా విరమించుకున్న ప్రాజెక్టులు మళ్లీ మీకు కేటాయించే అవకాశం ఉంటుంది. సహచరులతో సమన్వయం చాలా అవసరం. అవసరమైన వాటిని క్లారిటీగా అడిగి చెప్పడం వల్ల తప్పులు తగ్గుతాయి. ఇక ఈ రాశిలోని వ్యాపారస్తులకు ఈ రోజు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీ కాళ్ళు చేతులు ఆడవు. ఎందుకంటే ఈ రాశి వ్యాపారస్తులకు ఈ రోజు ఒక చిన్న ఆర్డర్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చేసే ఆ సంస్థల్లో మిమ్మల్ని తీసివేసే ప్రయత్నం అయితే జరగచ్చు. ఈ విషయం తెలియగానే మీ ఒళ్ళు గగురు పొడుస్తుంది, మీ కాళ్ళు చేతులు ఆడవు. కాబట్టి ఆ విషయాన్ని వారితో సమన్వయంగా చెప్పడానికి ప్రయత్నించండి. మళ్ళీ ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పి వారితో ఖచ్చితంగా మాట్లాడండి. ఈ రోజు తర్వాత మళ్ళీ మీకు మితమైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, నిజాన్ని దాచిపెట్టడం చేయొద్దు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు లెక్కలు స్పష్టంగా చూసుకోండి. కొత్త ఒప్పందాలపై సంతకం చేసే ముందు నిపుణులతో చర్చించడం మంచిది. ఇక ఇంట్లో పెద్దల ఆరోగ్యం, చిన్నారుల చదువుల మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. కుటుంబంలో ఒకరికి అనారోగ్య సమస్య కలిగే అవకాశం ఉంది. చిన్న చిన్న అపార్థాలు పెద్దవిగా మారకుండా జాగ్రత్త పడండి. ఈ మధ్యకాలంలో బిజీగా ఉండడం వల్ల కుటుంబ సమస్యలకు సరి అయిన సమయం ఇవ్వడం లేదని మీకు తెలుసును. కానీ ఈ రోజున సాయంత్రం కాస్త ఇందువల్ల మనస్తాపం కలుగుతుంది. పని ఎంత గాఢంగా ఉన్నా సాయంత్రం ఒక రెండు గంటల సమయమైనా కుటుంబానికి కేటాయిస్తే శాంతి కలుగుతుంది. ఇక ఈ రాశిలోని ప్రేమికులకు ఈ రోజున కొంచెం అపోహలు ఎదురవుతాయి. ఎటువంటి చిన్న విషయానికైనా పెద్ద గొడవకు దారితీసే అవకాశం ఉంటుంది. అందువల్ల వ్యక్తిగతంగా మాట్లాడి సమస్యను వదిలేయడం మంచిది. ఒకరిపై ఒకరికి అనుమానం పెరగకూడదు. కొత్తగా ఎంగేజ్మెంట్ ఆలోచనలు ఉన్న వారికి కొంచెంగా ఆలస్యం జరుగుతుంది. కానీ ఆ ఆలస్యం కూడా మంచిదే. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా పెద్ద సమస్యలు లేవు. అయినా పాత అప్పులు తీర్చే అవకాశం వస్తుంది. కొంతమంది స్నేహితులు లేదా బంధువులు అప్పు కూడా అడగొచ్చు. ఇక ఇవ్వాలా వద్దా అని సరైన ఆలోచనలు చేసి నిర్ణయించుకోవడం మీకు మంచిది. లావాదేవీలు, చీకటి పెట్టుబడులు, కమిషన్ డీల్స్ వంటివి, అలాగే లోన్స్ ద్వారా, యాప్స్ ద్వారా మీరు అమౌంట్ అయితే తీసుకుంటున్న వాటి గురించి దూరంగా ఉండడం మంచిది. కాస్త జాగ్రత్త లావాదేవీలు జరపండి. అనవసరమైన వాటిల్లో మీరు వేలు పెట్టకూడదు. బ్యాంకు పనుల్లో సంతకాలపై దృష్టి మరల్చండి. ఇక ఈ రోజున మీ ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి దృష్టి చాలా అవసరం. ముఖ్యంగా వెన్ను నొప్పి, తలనొప్పి, మెడ నొప్పులు, మైగ్రేన్, కన్ను సంబంధిత సమస్యలు వేధించే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు ఎక్కువ వాడకుండా ప్రతి రెండు గంటలకు ఒకసారి కళ్లకు విశ్రాంతి ఇవ్వడం మంచిది. ఆహారం సక్రమంగా తీసుకోండి. వేడి వేడి పదార్థాలు, మసాలా ఎక్కువగా ఉండే ఆహారం నివారించండి. సాధ్యమైతే ఉప్పు, మిరియాలు తక్కువ తీసుకోండి. ఇక ఈ రోజున ఈ రాశివారు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆరాధించాలంటూ మా పండితులు సూచిస్తున్నారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.